నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీనరాశివారి జీవితంలోకి వచ్చేస్తోంది. మరి కొత్త ఏడాది ప్రేమ, డబ్బు, ఆరోగ్యం ఇలాంటి విషయాల్లో ఎలాంటి మార్పులు తీసుకురాబోతోంది? గ్రహాలు మీకోసం ఎలాంటి శుభవార్తలు, సవాళ్లను సిద్ధం చేశాయో వివరంగా తెలుసుకుందాం రండి. ఈ ఏడాదిలో దాగి ఉన్న ఆశ్చర్యకరమైన విషయాలేంటో చూసేద్దాం. లకీ స్పిరిచువల్స్కు మీ అందరికీ స్వాగతం. మీనారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు గ్రహ సంచారం కొన్ని హెచ్చరికలు ఇస్తుంటే మరికొన్ని అద్భుతమైన శుభవార్తలను కూడా మోసుకొస్తోంది. కాబట్టి ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా అడుగులు వెయ్యాలో, ఏ అవకాశాలను అస్సలు వదులుకోకూడదో ఇప్పుడు మనం చూద్దాం. సరే, అసలు రెండు వేల ఇరవై ఆరు మీనరాశి జాతకులకు ఎలా ఉండబోతోంది? ఒక్క మాటలో చెప్పాలంటే ఇది మిశ్రమ ఫలితాల సంవత్సరం. అంటే కొన్ని విషయాల్లో ఆకాశమే హద్దు అన్నట్టుగా ఎదుగుతారు, కానీ అదే సమయంలో మరికొన్ని విషయాల్లో కాస్త ఓపికగా, నెమ్మదిగా ఉండాల్సి వస్తుంది. ఈ ఏడాది ప్రయాణంలో ఎదురయ్యే మలుపుల్ని ఎలా ఎదుర్కోవాలో కలిసి తెలుసుకుందాం. ముందుగా ఒక మంచి వార్తతో మొదలుపెడదామా? రెండు వేల ఇరవై ఆరులో మీనరాశి వారికి రెండు విషయాల్లో గ్రహాల అండదండలు పుష్కలంగా ఉన్నాయి. అవేంటంటే, ఒకటి ప్రేమ, రెండు విద్య. అవును, ఈ రెండు రంగాల్లో ఈ ఏడాది అద్భుతమైన, గుర్తుండిపోయే ఫలితాలు ఎదురుచూస్తున్నాయి. ఇక ప్రేమ విషయంలో అయితే రెండు వేల ఇరవై ఆరు ఒక తీయని జ్ఞాపకంలా మిగిలిపోతుంది. ముఖ్యంగా జూన్ రెండవ తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ మధ్య కాలంలో ప్రేమ జీవితం చాలా ఆహ్లాదకరంగా, ప్రేమతో నిండి ఉంటుంది. బంధాలను మరింత బలంగా మార్చుకోవడానికి ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు.
మరి ఇది ఎవరికి ఎలా ఉంటుందంటే, ఒంటరిగా ఉన్నవాళ్లకు ఒక స్పెషల్ పర్సన్ పరిచయమయ్యే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ఇక ఇప్పటికీ ప్రేమలో ఉన్న జంటలు తమ బంధాన్ని నెక్స్ట్ లెవెల్కి, అంటే పెళ్లి వరకు తీసుకెళ్లే ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. అయితే ఒక చిన్న విషయం గుర్తుంచుకోవాలి. అక్టోబర్ థర్టీ వన్ తర్వాత బృహస్పతి స్థానం మారుతుంది కదా, ఆ సమయంలో బంధంలో కొంచెం ఉత్సాహం తగ్గినట్టు అనిపించొచ్చు. కాబట్టి కాస్త ఓపికగా ఉండాలి.
ఇక స్టూడెంట్స్ విషయానికొస్తే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఒక వరం లాంటిది నిజంగా. కానీ ఈ వరాన్ని పూర్తిగా అందుకోవాలంటే ఒకే ఒక కండిషనుంది, అదే ఆరోగ్యం. ఆరోగ్యం మీద ఎంత శ్రద్ధ పెడితే చదువులో అంత అద్భుతమైన విజయాలందుకుంటారు. ఎందుకంటే ఈ ఏడాది మీ విజయానికి పునాది ఆరోగ్యమే. విద్యా ప్రయాణాన్ని మనం మూడు భాగాలుగా చూడొచ్చు. ఏడాది స్టార్టింగ్ నుంచి జూన్ సెకండ్ వరకు కొంచెం ఎక్కువ ఫోకస్ పెట్టాల్సి ఉంటుంది. కానీ అసలైన మ్యాజిక్ అంతా జూన్ సెకండ్ నుంచి అక్టోబర్ థర్టీ ఫస్ట్ మధ్యలోనే ఉంది. విద్యార్థులకు ఇది నిజంగా ఒక స్వర్ణయుగం లాంటిది. అయితే అక్టోబర్ థర్టీ ఫస్ట్ తర్వాత గురుగ్రహ మద్దతు తగ్గుతుంది. అప్పుడు కష్టపడి చదవడం మీదే అంతా ఆధారపడి ఉంటుంది.
ప్రేమ, విద్యలో అదృష్టం బాగానే కలిసొస్తున్నా కొన్ని విషయాల్లో మాత్రం కష్టపడితేనే ఫలితం దక్కుతుంది. అవే వృత్తి అంటే కెరీర్ మరియు డబ్బుకు సంబంధించిన విషయాలు. రెండు వేల ఇరవై ఆరులో ఈ రెండు రంగాల్లో సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం.
కెరీర్లో మంచి పొజిషన్కు వెళ్లాలనుకునేవారికి రెండు వేల ఇరవై ఆరు ఒక సింపుల్ ఫార్ములా చెబుతోంది. అదేంటంటే కష్టపడి పనిచేయడం, పనులను టైంకి పూర్తి చేయడం, ఇంకా ముఖ్యంగా సీనియర్ల నమ్మకాన్ని గెలుచుకోవడం. ఈ సింపుల్ రూల్స్ పాటిస్తే చాలు, విజయం ఖాయం. మీ శ్రమకు తగ్గ ఫలితం తప్పకుండా ఉంటుంది.
డబ్బు విషయంలో కూడా ఈ ఏడాదిని మూడు సీజన్లుగా చూడొచ్చు. ఏడాది మొదట్లో ఫైనాన్షియల్ ఫ్లో కొంచెం స్లోగా ఉంటుంది. కానీ జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో మాత్రం ఆదాయానికి రెక్కలొచ్చినట్టుంటుంది. పెట్టుబడులు పెట్టడానికి, ఆర్థికంగా స్థిరపడటానికి ఇది పర్ఫెక్ట్ టైం. ఆ తర్వాత నుంచి మీ ఆదాయం మీ కష్టం మీదే ఆధారపడి ఉంటుంది. ఎంత కష్టపడితే అంత సంపాదించుకోవచ్చు. సరే, ఇప్పటివరకు మంచి విషయాలు మాట్లాడుకున్నాం. ఇప్పుడు కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన రెండు ముఖ్యమైన రంగాల గురించి చూద్దాం. అవే ఆరోగ్యం మరియు వ్యాపారం. ఈ రెండింటిలో కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ ఏడాది గడిచిపోతుంది. జాతకం ప్రకారం ఈ ఏడాది శని ప్రభావం వల్ల వాతదోషం అనే సమస్య కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశముంది. అదేంటని కంగారు పడకండి. సింపుల్గా చెప్పాలంటే శరీరంలో గాలితత్వం బ్యాలెన్స్ తప్పడమన్నమాట. దీనివల్ల కడుపులో గ్యాస్, ఒళ్ళు నొప్పులు లాంటివి రావచ్చు. దీని గురించి మరికొన్ని వివరాలు చూద్దాం. ఈ వాతదోషం వల్ల ముఖ్యంగా మలబద్ధకం, గ్యాస్ లాంటి జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు. అలాగే చిన్న చిన్న దెబ్బలు తగిలే అవకాశం ఉంది. కాబట్టి నడిచేటప్పుడు, పనిచేసేటప్పుడు కొంచెం జాగ్రత్త. ఇప్పటికే కడుపు, ఛాతీ, నిద్రలేమి లేదా కాళ్ల నొప్పుల సమస్యలున్నవాళ్లు ఈ ఏడాది ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యంగా నవంబర్, డిసెంబర్ నెలల్లో ఆరోగ్యాన్ని అస్సలు నిర్లక్ష్యం చెయ్యొద్దు. ఇక వ్యాపారం చేసేవారికి రెండు వేల ఇరవై ఆరు ఒక ముఖ్యమైన పాఠం చెప్తుంది. ఇది విస్తరణకు సమయం కాదు, స్థిరత్వానికి సమయం. అంటే శని, రాహువుల ప్రభావం వల్ల పెద్ద పెద్ద రిస్కులు తీసుకోవడం అస్సలు మంచిది కాదు. కొత్త ప్రయోగాలు, కొత్త వెంచర్ల జోలికి వెళ్లకుండా ఉన్న వ్యాపారాన్ని కాపాడుకోవడంపైనే ఎక్కువ దృష్టి పెట్టాలి. ఈ ఏడాది వ్యాపారంలో పనుల వేగం కొంచెం తగ్గొచ్చు. అనుకున్న ఫలితాలు రావడానికి కొంచెం ఎక్కువ టైం పట్టొచ్చు. ముఖ్యంగా ఫారెన్ ట్రేడ్ చేసేవాళ్లు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే నిరాశపడాల్సిన పనిలేదు. జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో ఒక మంచి అవకాశం వస్తుంది. ఆ టైంలో కొన్ని మంచి డీల్స్ కుదుర్చుకోవచ్చు. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే, ఇవి కొత్త వ్యాపారాలు మొదలుపెట్టే సమయం మాత్రం కాదు.
ఇప్పుడుదాకా మనం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఏం జరగబోతోందో చూశాం. ఎక్కడ బాగుంటుంది, ఎక్కడ జాగ్రత్తగా ఉండాలో తెలుసుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. మరి ఈ ఏడాదిని మనకు అనుకూలంగా మార్చుకోవాలంటే ఏం చేయాలి? కొన్ని ముఖ్యమైన తేదీలు, సింపుల్ రెమెడీస్ ఇప్పుడు చూద్దాం. మొత్తం సంవత్సరాన్ని సింపుల్గా మూడు భాగాలుగా గుర్తుపెట్టుకోండి. జూన్ రెండు వరకు యావరేజ్ ఫలితాలుంటాయి. జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు మీ గోల్డెన్ పీరియడ్. ఆ తర్వాత నుంచి కష్టం, జాగ్రత్త. ఈ రెండే మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. ఈ మూడు దశల్ని గుర్తుంచుకుంటే ఏడాదిని ప్లాన్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. గ్రహాల నెగటివ్ ఎఫెక్ట్స్ తగ్గించుకోవడానికి ఇక్కడ మూడు చాలా సులభమైన పరిహారాలున్నాయి. మొదటిది, శని ప్రభావం తగ్గడానికి మర్రి చెట్టుకు తీపిపాలు పోయడం. రెండవది, బృహస్పతి అనుగ్రహం కోసం పెద్దలను, గురువులను గౌరవించడం. ఇక మూడవది, నిద్ర సరిగా పట్టకపోతే దిండు కింద కొంచెం సోంపు, చక్కెర పెట్టుకోవడం. ఇది మనసును ప్రశాంతపరుస్తుంది. చూశారుగా, ఈ చిన్న చిన్న పనులు పెద్ద మార్పులను తీసుకురాగలవు. సో ఫైనల్గా ట్వంటీ ట్వంటీ సిక్స్ మీనరాశి వారికి నేర్పే ముఖ్యమైన పాఠం ఒక్కటే, బ్యాలెన్స్. ఎప్పుడు వేగంగా ముందుకు వెళ్లాలో, ఎప్పుడు నెమ్మదిగా అడుగు వెయ్యాలో తెలిస్తే చాలు. వచ్చే అవకాశాలను ధైర్యంగా అందుకోవాలి, ఎదురయ్యే సవాళ్లను ఓపికతో ఎదుర్కోవాలి. ఇలా చేస్తే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఖచ్చితంగా మీ ఎదుగుదలకు ఒక మైలురాయిలా నిలిచిపోతుంది. రెండు వేల ఇరవై ఆరు ప్రయాణంలో ఈ విశ్లేషణ ఒక మంచి గైడ్లా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో లక్కీ స్పిరిచువల్స్ ఎప్పుడూ తోడుంటుంది. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విశ్లేషణల కోసం మా ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.